చేపల పులుసు కోసం ముందుగా 200 గ్రాముల చింతపండు నానబెట్టి చింతపండు గుజ్జు తీసి పెట్టుకోండి. తర్వాత 1 కేజీ వరకు చేపలు తీసుకోండి. ఈ మధ్యలో ఈ రెడ్ పార్ట్ అంతా తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలండి. 2-3 సార్లు సాల్ట్ వాటర్తో కడగాలి. కొరమీను లేదా బంగారు తీగలు బాగుంటాయండి పులుసుకి. ఒకవేళ ఫ్రీజర్లో స్టోర్ చేసుంటే రూమ్ టెంపరేచర్కి రానిచ్చి అప్పుడు మ్యారినేట్ చేసుకోండి. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం పొడి ఇవన్నీ యాడ్ చేసి చక్కగా మ్యారినేట్ చేసి పెట్టాలండి. ఒక 20 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ ఉప్పు, కారం, పసుపు ఫిష్కి బాగా పడుతుంది. తరాలుగా వస్తున్న రెసిపీ అండి. మీరు కరెక్ట్గా ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక బాండల్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం చిటపట్లాడాక కొంచెం మెంతులు యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా 2 ఉల్లిపాయలు, 4 టమోటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త దోరగా వేపుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాక కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత టమోటా ముక్కలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం మగ్గాక కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. కారం పొడి, కొంచెం సాల్ట్. ఈ కూరగాయలకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను నేను. ఇవి కొంచెం మగ్గాక మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నామండి. ఈ చింతపండు గుజ్జు యాడ్ చేస్తున్నాను. పులుసుకి చింతపండు ఎక్కువ పడుతుందండి. ఉప్పు, కారం, పసుపు కూడా తగినట్టుగా యాడ్ చేసుకోవాలి. చిన్న పచ్చి మామిడికాయ ముక్క యాడ్ చేయాలండి. దీనివల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పులుసుకు సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మీరు సాల్ట్ దేనికది యాడ్ చేయడం వల్ల మీకు కొలత బాగా కుదురుతుంది. ఇప్పుడు ఉప్పు, కారం కొంచెం చెక్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేయండి.
తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ అన్నీ ఈ పులుసుకి యాడ్ చేయాలండి. ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా ఇలాగా గరిటెతోటి అన్నీ యాడ్ చేసేసాక మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడకబెట్టాలండి. చేపలో నీరు ఊరుతుందండి, అందుకే ఇక్కడ నేను వాటర్ యాడ్ చేయలేదు. చూసారా, వాటర్ వచ్చింది. ఇప్పుడు మనం మెంతులు మిరియాలు వేపి ఆ పౌడర్ యాడ్ చేస్తున్నామండి. ఇది దంచిన వెల్లుల్లి అండి. 2-3 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఇది కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోండి. మీరు మామూలు కూర కలిపినట్టు కలిపారంటే చేప ముక్కలన్నీ విరిగిపోతాయండి. జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి. పాతకాలం పద్ధతిలో అయితే ఇలా మూకుడు లేదా బాండలిని ఇలా తిప్పుతారండి. ఇది మీకు అలవాటు ఉంటేనే ఇలా మిక్స్ చేసుకోండి. ఫిష్ చాలా తొందరగా ఉడికిపోతుందండి. మనం 15 నిమిషాల తర్వాత ఇలా గరిటెతోటి చెక్ చేసుకుంటే ఫిష్ చూసారా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఫిష్ పులుసు రెడీ అయిపోతుందండి. దీని హెల్త్ బెనిఫిట్స్ చూసినట్టయితే అన్నీ ఇన్ని కాదండి. దీంట్లో చాలా స్పెషల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. Omega 3 fatty acids, DHA, vitamin D, vitamin A, B12, iron, selenium, magnesium ఇవన్నీ పిల్లలకి చాలా మంచిదండి. ఎస్పెషల్లీ హార్ట్ హెల్త్ కోసం, గుండె ఆరోగ్యం కోసం ఈ ఫిష్ వారానికి 2 సార్లు తీసుకోవడం చాలా మంచిదండి. మీకు ఇంకో అద్భుతమైన రెసిపీ చెప్తానండి. అదేంటంటే ఈ పులుసులోని ఫిష్ పీసెస్ని సపరేట్గా తీసుకోండి. ఒక ప్యాన్ మీద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ పీసెస్ని అటు ఇటు ఫ్రై చేసి పిల్లలకి ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసే ఫిష్ ఫ్రై కన్నా.